Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం మరొక నమ్మకమైన Sanna ginja vari rakam గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో కనిపిస్తున్న వరి పైరు పెన్నా సీడ్ కంపెనీకి సంబంధించిన పెన్నా సోనం అనే Sanna ginja vari rakam. ఈ వరి పంటను ఇతర Sanna ginja వరి రకాలకు సంబంధించిన పంటలతో పోల్చి చూసినట్టయితే వాటికి ధీటుగా బాగా రావడం జరిగిందని చెప్పవచ్చు. ఈ వీడియోలో ఈ పెన్నా సోనంకి సంబంధించి వరి కంకి గొల ఏ విధంగా ఉందనేది క్లియర్గా కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పెన్నా సోనం అనే రకం మొగి పురుగును మరియు ఇతర అన్ని రకాల తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఈ పంటకు సంబంధించి ఎటువంటి పురుగు మందులను స్ప్రే చేయలేదు. కేవలం ఫటేరా మరియు 4G గ్రాన్యూల్స్ను మాత్రమే ఉపయోగించడం జరిగింది. ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్య విషయం, ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, ప్రస్తుతం మార్కెట్లో ఎన్నో రకాల వరి రకాలు అందుబాటులో ఉన్నాయి. చాలామంది రైతులు ఈ వేటిని కొనుగోలు చేయాలనే దానిపైన రకరకాల సందేహాలు ఉంటాయి. కాబట్టి ఇదే సీడ్ వాడండి అని చెప్పి మనం రికమెండ్ చేయట్లేదు. మీకు సంబంధించిన లొకేషన్లో ఎక్కడైనా ఈ పెన్నా సోనం అనే వరి రకం కనుక అందుబాటులో ఉన్నట్టయితే దీనిని మీరు నిరభ్యంతరంగా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ వరి పైరుకు సంబంధించిన కంకి సైజు ఏ విధంగా ఉందనేది కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే ఈ పెన్నా సోనం అనే సీడ్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.